ఫ్రెండ్స్, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు pallavi prashanth గురించి కొన్ని నిజాలు అయితే తెలుసుకుందాం. అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, pallavi prashanth బయటకు వచ్చాడా లేదా, అసలు ఎందుకు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, ఎన్ని రోజులు రిమాండ్, ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. Friends, first of all pallavi prashanth అనే వ్యక్తి ఎవరు, ఈ విషయం కనుక చూసుకుంటే ఫస్ట్ pallavi prashanth మామూలుగా అతను ఒక రైతు నేపథ్యానికి చెందినటువంటి వ్యక్తి. ఆ రైతు కుటుంబంలో జన్మించి, అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు రైతు కుటుంబంలో జన్మిస్తారు. అంత మాత్రాన రైతు కుటుంబంలో జన్మిస్తేనే రైతు, లేకపోతే రైతు బిడ్డ కాదు అనేది కాదు. రైతు పని చేస్తేనే రైతు బిడ్డ, లేకపోతే రైతు బిడ్డ కాదనేది కాదు. రైతు కుటుంబంలో జన్మించిన ప్రతి ఒక్కరు రైతు బిడ్డలే. ఆ కాన్సెప్ట్తో అతను ఏం చేశాడంటే వాళ్ళ పొలంలో పనిచేసేటువంటి నారు వేయడం, నీ నీరు పెట్టడం, ఇట్లా ఈ ప్రతీది అతను ఒక వీడియోలాగా చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అలవాటు చేసుకున్నాడు. ఇది ఈ విధంగా నడుస్తూ ఉండగా అతను ఒకసారి ఏం జరిగింది, ఇంతకుముందు టిక్ టాక్ అప్పటి నుంచి కూడా ఇతను వీడియోలు చేయడం, ఆ శాండ్ తినడం, ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా చేయడం, అంటే ఒక ఊత పదాన్ని మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదే లేదు, ఇది కేకలేయడం, ఇట్లా ఈ విధంగా షూటింగ్ చేస్తూ ఒక ఏర్పరచుకున్నాడు. అంటే ఒక సింబల్ ఏర్పరచుకున్నాడు. సోషల్ మీడియాలో ఇతను వస్తే ఒక హంగామా చేస్తాడు అనేటువంటి ఉద్దేశంతో తను ఒక రూట్ని ఏర్పరచుకొని అక్కడి నుంచి ఆ సోషల్ మీడియాలో టిక్ టాక్, టిక్ టాక్ తర్వాత ఇన్స్టాగ్రాము, ఈ విధంగా ఫేమస్ అయ్యి కొంచెం జనాల్లో ఆదరణ లభించింది. ఆదరణ లభించిన తర్వాత అతను ఏం చేసినాడంటే యూట్యూబ్ ఛానల్లో కానీ ఇక్కడ బాగా సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఎందుకంటే ఇతను చేసే ప్రతి వీడియో న్యాచురల్గా ఉంటుంది, ఒక ఇది స్క్రిప్టెడ్ అని ఆ విధంగా కాకుండా న్యాచురల్గా చేసేవాడు. ఈ విధంగా చేస్తున్న క్రమంలో బిగ్ బాస్ ఫోర్ అప్పటి నుంచి ఇతను బిగ్ బాస్కి రావడానికి ట్రై చేసేవాడు. హైదరాబాద్కి వచ్చేసి అక్కడి నుంచి వాళ్ళ నాన్న దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇప్పించుకొని వచ్చి బయటకు వచ్చి అక్కడ తిండికి ఇబ్బంది పడుతూ, ప్లస్ తను అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్లన్నీ అర్థం చేసుకొని బిగ్ బాస్ ఫోర్ నుండి ప్రయత్నం చేస్తే అతనికి అక్కడ ఉన్నటువంటి జరుగుతున్న ఆ క్రమంలో పరిచయాలు ఏర్పడి బిగ్ బాస్ సెవెన్కి సెలెక్ట్ అయినాడు. ఇది బిగ్ బాస్ సెవెన్ వరకు వచ్చినటువంటి కథ. ఇక్కడ నుంచి బిగ్ బాస్ సెవెన్లో అతను గేమ్ చాలా నీట్గా ఆడేటోడు. మనం అందరం చూసిన విషయం అది. గేమ్లో అంటే ఫస్ట్ బిగ్ బాస్ సెవెన్లో ఎంటర్ అయినప్పుడు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు అనే ఒక కాన్సెప్ట్తో ఉన్న తరుణంలో శివాజీ గారు అతన్ని కొంచెం, శివాజీ వచ్చేసి రైతు బిడ్డ ఈ స్టేజ్కి వచ్చాడు కాబట్టి ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఎంకరేజ్ చేశాడు. అతడు అతను కూడా pallavi prashanth కూడా శివాజీ గారి మాటలు ఏనాడు కూడా అతను ఏం చెప్పకుండా, అంటే ఎటువంటి ఎదురు చెప్పకుండా బాగా అతను అంటే గేమ్కి ఏదో అతను ఏదో హెల్ప్ చేస్తాడని కాదు, అతను ఏదైనా డిసప్పాయింట్ అయినప్పుడు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగినప్పుడు చాలా జాగ్రత్తగా అతన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు. అక్కడ నుంచి ఇక నెక్స్ట్ వచ్చేసి యావర్ కూడా ఇతను వీళ్ళ వీళ్ళ గ్రూప్లో జాయిన్ అయ్యి ఎస్పీవైగా గ్రూప్గా ఫామ్ అయిపోయి గేమ్ ఆడారు. ఇక్కడ నుంచి బాగా గేమ్ ఆడి బాగా నీట్గా అయితే జనాల్లో ఇతనికి ఒక క్రేజ్ని అయితే తెచ్చుకున్నాడు. గేమ్ ఆడేటప్పుడు రెచ్చిపోవడం ఇతని నైజం. బాగా గేమ్ ఆడాడు. ఈ విషయంలో అయితే ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ గేమ్ అయితే ఆడాడు. ఈ విధంగా అతను గేమ్ ఆడి బాగా పర్ఫామ్ చేసి టైటిల్ అయితే విన్నర్ అయ్యాడు. ఈడి వరకు ఒక కాన్సెప్ట్. టైటిల్ విన్ అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అంటే లోపల ఒకసారి యావర్తో గొడవ ఇవన్నీ గేమ్లో ఆడేటప్పుడు ప్రతి ఒక్కరికి ఉండేటివి, ఇవి ఎవరు మనసులో పెట్టుకోరు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అన్నపూర్ణ గేటు బయట ఒక సైడు మామూలుగా ఇతన్ని చూడడానికి జనాలు ఫుల్గా వచ్చారు బిగ్ బాస్. దీని క్రౌడ్లో మామూలుగా ట్రాఫిక్ ఏర్పడుతుందని చెప్పేసి పోలీసు వాళ్ళు మెయిన్ గేట్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ గేట్ నుంచి వెళ్ళమని చెప్పారు. ఇక్కడ జరిగింది పొరపాటు. బ్యాక్ సైడ్ గేట్ నుంచి వెళ్ళమన్నప్పుడు ఇతనికి ఏంది పల్లవి ప్రశాంత్ ఇంటెన్షన్ ఏంది, నేను గెలిచాను కదా అనే ఇంతమంది నా కోసం వచ్చారు, వాళ్ళని కలవకుండా పోతే వాళ్ళని కలవకుండా పోతే వాళ్ళు నా మీద పెట్టుకున్నటువంటి అభిమానం నేను చెడగొట్టిన వాడిని అవుతాడనే ఒక ఉద్దేశంతో అతను ఇటు సైడ్ నుంచి వెళ్ళడానికి వెళ్ళకుండా మళ్ళీ ఇక్కడికే వచ్చాడు. ఇక్కడికి వచ్చేసరికి మా మెయిన్ డోర్కి వచ్చేసరికి ఇక్కడ జనాలు ఎక్కువైపోయినారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే యావరు వీళ్ళు అమర్దీప్ ప్లస్ శోభా శెట్టి వీళ్ళ కార్లు అవి వెళ్తూ ఉన్నాయి. ఆ తరుణంలో ఈ అక్కడ ఆయన వీళ్ళ పల్లవి ప్రశాంత్ అభిమానులు అని చెప్పుకుంటూ కొంతమంది గొడవ చేశారు. ఆ గొడవకు పల్లవి ప్రశాంత్కి ఎటువంటి సంబంధం లేదన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఆ విధంగా జరుగుతుంది. మళ్ళీ ఆ గొడవ జరిగింది, ఆ అద్దాలు పలగొట్టారు. ప్లస్ కొన్ని ఆర్టీసీ బస్సులు వెళ్తున్న తరుణంలో వాటిని అద్దాలు పలగొట్టారు. ఇట్లా పబ్లిక్ ప్రాపర్టీని కొంచెం డ్యామేజ్ చేశారు. ఇంకొక రూమర్ ఏమొస్తుందంటే పల్లవి ప్రశాంత్కి ఇచ్చినటువంటి కప్పు బిగ్ బాస్ టీం వెనక్కి తీసుకుంటుందా వెనక్కి తీసుకుంటుందని ఒక రూమర్ అయితే నిన్నటి నుంచి హల్చల్ అవుతుంది. పల్లవి ప్రశాంత్కి ఇచ్చినటువంటి కప్పు ఎప్పుడు ఎవరు వెనక్కి తీసుకోరు, ఎందుకంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే అతను గెలిచి తీసుకున్నాడు కాబట్టి దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఓకే. ప్లస్ అక్కడి నుంచి ఇక పద్నాలుగు రోజులు రిమాండ్ అని చెప్పారు. తర్వాత పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశాడని కొన్ని సెక్షన్ల ద్వారా అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పుడు బోలే ఇంకా నటరాజు బోలే ప్లస్ ఇంకా కొంతమంది ఉన్నారు కదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళంతా వచ్చేసి కొంతవరకు అతన్ని బెయిల్ ఇవన్నీ అరేంజ్ చేశారు. శివాజీ కూడా ఒక వీడియో రిలీజ్ చేసి అతను ఏం జరిగింది, అసలు ఈ తప్పు జరగడానికి గల కారణం ఏంది అని డీటెయిల్స్ అన్నీ కూడా ఒక చిన్న వివరంగా చెప్పాడు ఆయన. ఏంటంటే ఇంటెన్షన్ అయితే ఏదో గొడవ చేయాలని కాదు, కానీ నేను గెలిచాను కదా, నేను గెలిచి వచ్చిన వాళ్ళని అంత ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళని పలకరించకుండా పోతే బాగుండదనే ఉద్దేశంతో పలకరించడానికి వచ్చాడు తప్ప వేరే ఇంటెన్షన్ కాదు అనేది శివాజీ కూడా చెప్పాడు. యాక్చువల్గా ఎవ్వరు అర్థం చేసుకున్నా పల్లవి ప్రశాంత్ ఇదే విషయమే చెప్తారు. ఎందుకంటే అతను చాలా మంచోడు, అతనికి ఏమీ తెలియదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే గెలిచాను, అతనికి ఉన్నటువంటి ఫేమ్ ఏంటి అనేది కూడా ఇంకా అర్థం కావట్లేదు అతనికి. కాబట్టి జనాల్లో నేను గెలిచాను కదా అనే ఉద్దేశంతో వాళ్ళని పలకరించి వెళ్ళాలి, నా కోసం వచ్చిన వాళ్ళని అని ఒకే ఒక ఉద్దేశంతో వచ్చినాడే తప్ప అటువంటిది ఏం కాదని చెప్పేసి చాలా అందరికీ అర్థమైన విషయమే. ఇంకో పక్క వచ్చేసి అమర్దీపు, శోభా శెట్టి వీళ్ళంతా కొంత ఈ విధంగా మా అద్దాలు బలగొడితే ఎట్లా, మనుషులు ఉంటే ఎట్లా ఈ విధంగా అని చెప్పేసి కొంతవరకు చెప్పినారు. కానీ కావాలని చేసింది అయితే కాదు, పల్లవి ప్రశాంత్ ఇది కావాలని చేసింది కాదు, చేయించింది కాదు. కాబట్టి జనాల్లో అతని గురించి తెలిసిపోయింది, అతను అతను ఏంటో తెలిసింది కాబట్టి బిగ్ బాస్ సెవెన్ విన్నర్ అయితే అయ్యాడు. కాబట్టి జనాల్లో ఇప్పుడున్నటువంటి రూమర్ ఏంటంటే నెక్స్ట్ పల్లవి ప్రశాంత్కి ఇచ్చినటువంటి బిగ్ బాస్ కప్ రిటర్న్ తీసుకుంటారంటే తీసుకోరు. ప్లస్ పల్లవి ప్రశాంత్కి శిక్ష పడుతుందంటే పడదు, ఎందుకంటే అది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు కాబట్టి బెయిల్ వచ్చింది, వీళ్ళంతా కలిశారు, ఇప్పుడు అతనైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది ఈ పల్లవి ప్రశాంత్కి సంబంధించి. ఒకవేళ పల్లవి ప్రశాంత్ ఉద్దేశపూర్వకంగా చేశాడనడానికి ఎక్కడా ఆస్కారం లేదు. ఎందుకంటే అతనికి వచ్చినటువంటి అది అతని ఒకవేళ ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు, అతను అభిమానులు అని చెప్పేసి ఇంకో వేరే రకంగా చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు కదా అతన్ని ఇబ్బంది పెట్టడానికి. కాబట్టి అది కూడా కూలంకషంగా సీసీ కెమెరాలు ఇవన్నీ తీసుకొని విచారణ చేస్తారు. ఏమంటే కేసు అయితే అయింది కాబట్టి దీని బెయిల్ మీద బయటకు వచ్చాడు, జరుగుతూ ఉంటుంది ఇది. కానీ పల్లవి ప్రశాంత్ అయితే అమాయకుడు నా ఉద్దేశం ప్రకారం. మీరు కూడా మీ ఉద్దేశం ఏంటో పల్లవి ప్రశాంత్ మీద, అతను కావాలని చేశాడా లేకపోతే అమాయకుడా తెలియక చేశాడా లేకపోతే ఏంటి అనేది మీ ఉద్దేశాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు.